హాయ్ ఫ్రెండ్స్, చూసి చూడండి. మీకు ఇది ఎక్కడ అనుకోవద్దండి, మా తిరుపతిలో తిరుచానూరులో ఎంత బాగుంది తెలుసా. కానీ నేనైతే అసలు షాక్ అయినా, ఎంత బాగా పెట్టుండారా అని అనిపిస్తుంది. మీరు చూడండి, మళ్ళీ తర్వాత చెప్తాను. ఎంత ముద్దుగా ఉండాడో ఆయన, చూస్తూ ఉంటే అంత ముద్దుగా ఉన్నాడు. బాగా బాగా ఖర్చు పెట్టారంట. అచ్చు అయ్యప్పలాగే ఉన్నాడు. నేనైతే అయ్యప్ప స్వామినే అనుకున్నా. చూస్తే బుజ్జి బుజ్జి గణపయ్య, ముద్దు ముద్దు గణపయ్య, ఎంత ముద్దుగా అయ్యప్పలాగా పెట్టారు. మనము శబరిమలకి వెళ్ళాలంటే అయ్యప్పని రూపంలో అక్కడ నేరుగా చూడలేం కదా మన ఆడవాళ్ళకి. కాబట్టి తిరుపతిలో ఇలా పెట్టారంట తిరుచానూరు దగ్గర. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు వెళ్ళి చూడండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా పెట్టినారు. ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటాను. అలాగే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, వీడియో అందరికడా ఫార్వర్డ్ చేయండి, చూడండి, అందరూ వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని, ఓకేనా? బుజ్జి గణపయ్య ఎంత బాగున్నాడు.